ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము ఇక్కడ ప్రారంభించినామంటే మన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మసీదులకు, మౌజన్లకు, పేషమాములకు డబ్బులు మొత్తం ఒకసారి ఒక సంవత్సరం ఇచ్చినారు. మన తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి మసీదులకు ఫస్ట్లో చున్నం కొట్టుకునేదానికి కానీ, రిపేరీలకు కానీ అవి ఏ ప్రభుత్వం ఇచ్చిందిరా అంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే తప్ప ఎవరు ఇవ్వలేదు. అటువంటి పరిస్థితిలో మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మసీదులకు, మౌజన్లకు, ఇమాములకు ఇవి జీతాలు ఇవ్వడమే కాకుండా మనం చేసి అన్నికి ఇప్పుడు మౌజన్ మౌజన్లకు ఇమాములకు కూడా ఇండ్ల ప్లాట్లు కూడా ఇస్తామని మొన్న అనౌన్స్ చేశారు. అటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ముందు ఏ అన్ని ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి మైనార్టీలకు కానీ బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి రాజకీయం నేర్పింది కూడా ఒక తెలుగుదేశం ప్రభుత్వము. అటువంటి ప్రభుత్వమును మనము మన చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా సూపర్ సిక్స్ అన్నారు. ఫస్ట్ సూపర్ సిక్స్ అన్ని, ఫస్ట్ పెన్షన్, తర్వాత సిలిండర్లు, తర్వాత బస్సు బస్సు ఫ్రీ, అన్ని ప్రతి ఒక్కటి మొన్న మొన్న ఇది రైతు భరోసా, ప్రతి ఒక్కటి చెప్పిన మాట నిలుపుకుంటూ ప్రభుత్వము ప్రజలను ప్రతి ఎప్పుడూ ప్రజలను గురించి ఆలోచించే ప్రభుత్వము ఒక తెలుగుదేశం ప్రభుత్వమే అని మీకు అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ మన మైనార్టీలకు ఇటువంటి ప్రభుత్వము చంద్రబాబుతోనే మనకు మంచి జరుగుతుందని తెలియజేస్తూ ఈ ఈ విషయాన్ని ఈ విషయంలో మనము దువా చేయాలని అనుకున్నాము. దువా దువా చేసి మన చంద్రబాబుకు కందికుంట గారికి పాలాభిషేకం చేయాలని మన పిల్లలు అనుకున్నారు. అందువల్ల ఈ ఉద్దే ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేయడం జరిగింది. అందరు ఇక్కడికి అందరు వచ్చిన అందరికీ అందరికీ కృతజ్ఞతతో సెలవు తీసుకుంటాం.